meenarasi వారికి అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ప్రభావాలని అందుకోగలుగుతారు. చేస్తున్నటువంటి ప్రయత్నాలలో స్వయంకృతాపరాధాలు దొరలకుండా అప్రమత్తంగా ఉండండి. ఎవరో ఏదో అంటారని మనం ఈ రకమైనటువంటి రిస్క్ తీసుకుంటే ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉంటాయని, ఎవరో నిరుత్సాహపరిచారని, ఎవరో సలహా ఇచ్చారని మీరేదైతే బేర్ మినిమంగా చేయవలసినటువంటి పనులున్నాయో అవి కూడా చేయకుండా కూర్చోవడం ద్వారా ఏమాత్రం ప్రయోజనం ఉండదు. బయటంతా ఆఫ్ సీజన్ నడుస్తోంది, ఉద్యోగాల కోసం ప్రయత్నించినా కూడా ఏ ఫలితం ఉండదు. నువ్వు అప్లికేషన్ పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే అన్న నేపథ్యంలో ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే పెట్టవలసిన అప్లికేషన్ మీరు ఎలా అయినా సరే పెట్టాల్సిందే, వస్తుందా రాదా అది రెండో విషయము. మీ వంతుగా మీరు చేయవలసినటువంటి పనులు మీరు చేసుకుంటే ఫలితం దాని వెనకాల రావాలో లేదో అది ఈశ్వరుడి దయ, ఇది మీ నియంత్రణలో లేదు. కాబట్టి మీరు చేయవలసిన దాని గురించి మాత్రమే మీరు ఆలోచించండి. ఎవరో ఏదో నిరుత్సాహపరిచారని మాత్రం వెనుకడుగు వేయొద్దు. ఎవరికి తెలుసు, అదృష్టవశాత్తు ఎవరో ఉద్యోగం మానేయటం, ఆ ఉద్యోగానికి మీరు ఎంపిక అవ్వడం, అనూహ్యంగా ఒక సంఘటన జరగదని మనం ఎలా అనుకోగలుగుతాము? నూతన విద్యా అవకాశాలు, వివాహ ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ప్రేమ వివాహాల పట్ల, వ్యవహారాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. మధ్యవర్తిత్వం చేసి కొన్ని ప్రేమ వివాహాలు చేయాలన్న ఆలోచనలు మీ దృష్టిలో ఉంటాయి. దీనికి తగినటువంటి సమయం కోసం, సందర్భం కోసం మీరు నిరీక్షిస్తూ ఉంటారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఉంటాయి. మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మంచి ప్రణాళికలతోటి మీరు ముందడుగు వేయగలుగుతారు. ఎన్ని అడ్డంకులు, అవరోధాలు ఎదురైనప్పటికీ వాటన్నిటినీ కూడా మనోధైర్యంతో మీరు ఛేదించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇప్పుడు మీ దగ్గర లేనిదల్లా ధనం కావచ్చు, లేదా మనోధైర్యం కావచ్చు. వాటిని మీరు పణంగా పెట్టుకొని పెంచుకునే ప్రయత్నం చేసుకోగలిగితే అన్ని విధాలుగా శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. మనకి భయం వేస్తోంది, 10 మందితో మనం వ్యవహరించలేకపోతున్నాము, సభా సమావేశ ఏర్పాట్లు అనుకోండి, లేదా టీంతో మాట్లాడటం అనుకోండి, ఒక అడుగు వెనక్కి వెళుతున్నాము, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరుగుతోంది. దాన్ని రెక్టిఫై చేసుకునే ప్రయత్నాలు చేస్తే మీరు ముందడుగు వేయగలుగుతారు, బాగుంటుంది. మనకు ఒక ప్రాబ్లం అనేది రాకూడదు. ఒకవేళ వచ్చింది, దాన్ని మనం ఐడెంటిఫై చేయగలిగాము, దాన్ని రెక్టిఫై చేసుకోగలిగితే బాగుంటుంది. సొల్యూషన్ని వెతికే మార్గంలో మీ ఆలోచనలు ఉంటే బాగుంటుంది. అంతేగాని మనం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో మనం కాస్తంత వెనకడుగు వేద్దాము, వెనకాలే ఉండిపోదాము, టీంతో ఉంటే బాగుంటుంది, టీం లీడర్ అవటం ఎందుకు అన్నటువంటి వెనుకడుగు వేసే ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా చెయ్యొద్దు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులవుతారు. కొంతమంది చేస్తున్నటువంటి ప్రపోజల్స్ ని యాక్సెప్ట్ చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. మంచి గుర్తింపు ఉన్న కళాశాలలో సీటుని సాధించగలుగుతారు. ఇంట్లో వాళ్ళకు కూడా మీ మూలంగా మంచి పేరు ఏర్పడే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. మీకంటూ ఒక గుర్తింపుని సంపాదించుకోవడం కోసం అహర్నిశలు శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి దండకాన్ని చదవండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. తమలపాకుల మాలని స్వామివారికి సమర్పించి ఏదైతే మీ సంకల్పం ఉందో అది నెరవేరాలని స్వామివారికి విన్నవించుకునే ప్రయత్నం చేయండి. మనకు కావలసినటువంటి ధైర్యం కావచ్చు, మనో నిగ్రహం కావచ్చు, ప్రతికూలమైనటువంటి ప్రభావాలలో నుండి బయటపడడానికి గాను శక్తి సామర్థ్యాలని స్వామివారి దయతో మీరు అందుకోగలుగుతారు. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. మీలో వస్తున్నటువంటి మార్పుల్ని మీరు గ్రహించగలుగుతారు.